Praise Lord everyone. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరు నుండి పది వచనాలు మనం గమనించినట్టయితే అక్కడ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉపమానం మనము చూస్తుంటామండి. తోట యజమానుడు వచ్చి, మూడు సంవత్సరాలుగా నేను ఈ అంజూరపు చెట్టుకు సమయం ఇస్తున్నాను, అయినప్పటికీ ఈ అంజూరపు చెట్టులో ఎటువంటి ఫలాలు కనబడట్లేదు, కాబట్టి నేను దీన్ని నరికివేస్తానని చెప్పి తోటమాలితో చెప్పినప్పుడు తోటమాలి అంటాడండి, ఇంకొక సంవత్సరం మీరు దానికి గడువు ఇవ్వండి, అప్పుడు నేను దాని చుట్టూ తవ్వి దానికి వేరు ఎరువు వేసి నేను నీళ్లు పెడతాను, అప్పుడు అది ఫలిస్తుంది అని చెప్పి తోట యజమానిని తోటమాలి బ్రతిమలాడుకోవడము మనము చూస్తుంటాం. ఈరోజు మనలో కూడా చాలామంది ఆ చెట్టు వలనే ఉన్నారండి. మనం కూడా నరికి వేయబడవలసిన వారమే. కానీ మన తోటమాలి అయిన యేసు ప్రభువు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడండి. ఇంకొక సంవత్సరం ఈ బిడ్డకు, ఈ కుమారునికి మీరు సమయం దయచేయమని చెప్పి తండ్రిని వేడుకునే వాడిగా ఉంటున్నాడు. వీరి కొరకు నేను రక్తం నేను చిందించాను, ప్రతి ఒక్కరికి నేను రక్తము చిందించాను, వారు నేను ఇంకా ప్రేమిస్తున్నాను, వాళ్ళు ఎవరు నశించిపోవడం నాకు ఇష్టం లేదని చెప్పి తండ్రి కుడిపార్శ్వం నుండి యేసు ప్రభు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడండి. కాబట్టి రక్షించబడ్డ మనము ఫలించే వారిగా ఉన్నామా? ఆత్మ ఫలాలు ప్రేమ, సంతోషం, సమాధానము, దీర్ఘశాంతము, మంచితనము, విశ్వాసము మనము కలిగి ఉంటున్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఒకవేళ దేవుడు మనల్ని వెతకవచ్చినప్పుడు మనలో ఫలాలు లేనట్టయితే దేవుడు మనల్ని నరికివేసి నరకానికి అప్పజెప్తాడండి. అది బహుఘోరము. కాబట్టి దేవుడు మనల్ని వెతకవచ్చినప్పుడు మనం ఫలించే వారిగా జీవించాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.